ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి మొదటి దశకంలోని 5వ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా 5వ శ్లోకం. నిర్వ్యాపారోపి నిష్కారణమజ భజసే యత్క్రియామీక్షణాఖ్యాం తేనైవోదేతి లీనా ప్రకృతిరసతి కల్పాపి కల్పాదికాలే తస్యా సంశుద్ధమంసం కమపి తమతిరో దాయకం సత్వరూపం సత్వం ధృత్వా దదాసి స్వమహిమా విభవాకుంఠ వైకుంఠరూపం. దీని భావమేమనగా, వైకుంఠవాస, నీవు జన్మరహితుడవు, క్రియారహితుడవు అయినను ఈ క్షణము అను సంకల్పముతో సృష్టిక్రియను స్వీకరించితివి. కల్పాది కాలమున స్థిర రూపము లేక నీయందే ఐక్యమయ్యున్న ప్రకృతిని ఆవిర్భవింపచేసి నీవు శుద్ధసత్వ రూపమును ధరించితివి తండ్రి. అయితే దీని వ్యాఖ్య ఏమనగా, ఈ క్షణ ఎస్ఎస్ సహా అంటే దీని అర్థము నిర్మలమైన ఆశ్రితులయందు దృష్టి కలవాడు స్వామి అని అర్థము. కళ్ళు చూడాల్సిన వస్తువును చూడకుండా ప్రవర్తిస్తున్నాయి అంటే ఉన్న కళ్ళు వ్యర్థం అన్నమాట శ్రీశుక మహర్షి అంటారు పరీక్షిత్తుతో. జగత్కారణమైన శ్రీహరిని దర్శించ చేతకాని కళ్ళు నెమలి కళ్లకు ఎంత ప్రయోజనమో వాడి కళ్లకు అంతే ప్రయోజనం. శ్రీహరి కీర్తన వినటానికి పనికిరాని చెవులు ఎలుక గొయ్యలు లేవా, వాడి చెవులకు అంతే ప్రయోజనం. హరినామ సంకీర్తనకు పనికిరాని నాలుక ఎంత కప్పలకు లేవా బెకబెకలాడే నాలుకలు వాడి నాలుకకు అంతే ప్రయోజనం. స్వామిని చూడ నేర్చిన కన్ను కన్ను అంటారు శ్రీశుక మహర్షి. కృష్ణలోకయం లోచనద్వయ, అంతటా నిండి ఉన్న కృష్ణుడిని చూడలేకపోతే నీవుండి ఏం ప్రయోజనమే నేత్రమా అని అంటారు కులశేఖర ఆళ్వార్. వాస్తవాన్ని చూడగలిగే నేత్రాలు మనకి కావాలి. అవి బయట నేత్రాలు కావచ్చు, లోని నేత్రాలు కావచ్చు. మనస్సుని అంతఃచక్షువు అని అంటారు. ధృతరాష్ట్రుడికి అంతఃచక్షువు ప్రసాదించి తన విశ్వరూపాన్ని చూపాడు శ్రీకృష్ణ పరమాత్మ. బ్రహ్మరుద్ర దేవేంద్రాదులకి లభించిన భాగ్యం తనకి లభించింది అని తరించాడు. పరమాత్మని చూసిన కళ్ళతో లోకాన్ని చూడలేను అని చెప్పాడు. చూసినంతసేపు తరించాడు. తర్వాత యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. బయట నేత్రాలు ఎట్లాగూ లేవు. పరమాత్మ ఇచ్చిన లోని నేత్రాలను కూడా వాడలేకపోయాడు. అందుకే రామానుజాచార్య స్వామి ధృతరాష్ట్రుడిని సర్వాత్మన అంధుడు అని చెబుతాడు.
అంతకాలే చ మామేవ స్మరాన్ ముక్తా కళేబరం ప్రయాతి సమస్థానం యాతి. అంటే శరీరంలో నుండి ప్రాణం పోతుంటే చివరి క్షణంలోనైనా నన్ను తలుచుకో అని స్వామి భగవద్గీతలో చెప్పాడు. ప్రాణ ప్రయాణ స్థితిలో కూడా భగవంతుడు చూస్తాడు మనల్ని. భీష్ముడు అట్లాంటిది పొందాడు. అంపశయ్యపై పడి ఉన్న భీష్ముడి వద్దకు శ్రీకృష్ణుడు పాండవులతో వచ్చేసరికి, హే భగవాన్, నేనెంత అదృష్టవంతుడినయ్యా, చివరి క్షణంలో నిన్ను తలుచుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. దేహబాధలతో ఎంతమంది తలుచుకోగలరు, కానీ నా పాలిట నిజం అయింది స్వామి, నేను చెప్పే వరకు కదలకు అంటూ శ్రీకృష్ణుడిని ఆదేశించగలిగాడు భీష్ముడు. పరమాత్మ భక్తుల పట్ల అలా లొంగి ప్రవర్తిస్తాడు. శ్రీకృష్ణుడు చూస్తుండగానే ఇంద్రియాలను లోనికి తీసుకున్నాడు, మనస్సును ఆత్మపరం చేశాడు, ఆత్మని పరమాత్మ వైపు ఇలా దేహాన్ని వదిలాడు. తన భక్తుల విషయంలో స్వామి అట్లా చూసుకుంటాడు. నామే భక్త ప్రణశ్యతి, నా భక్తులు నాకు కనిపించకపోవుట అనేది ఎప్పుడూ లేదు అని అంటాడు స్వామి. ఎందుకంటే ఆయన పుష్కరాక్ష, పండరీకాక్ష, పద్మనిభేక్షణ, ఇవన్నీ ఆయన నామాలే. ఈ శ్లోకంలో ఉపాసనాపరుడైన భట్టతిరి శ్రీకృష్ణుడిని ప్రకృతిని సృజించి పాలించేవాడిగా తెలుసుకొని, హే భగవాన్ అంటే మమ్మలను ఎప్పటికీ చూస్తూ ఉండు, మా క్లేశాలు తొలగించు, నీలాంటి అందమైన నేత్ర సౌందర్యం నాకు ఇవ్వు, నీలా చూడవలసిన దాన్ని చూసేట్టు చెయ్యి అని కోరుతున్నాడు. ఇదండి 1వ దశకంలోని 5వ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీ ముందుకు 6వ శ్లోకంతో వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే.